పాండమిక్ తర్వాత ఈ ఆన్‌లైన్ చదువులు చాలా పెరిగిపోయాయి. చాలామంది ఈ ఆన్‌లైన్ చదువులకే ప్రయారిటీ ఇస్తున్నారు. అసలు ఈ రెండు విధానాల్లో ఏది బెటర్ అండ్ పిల్లల భవిష్యత్తుకు ఏది మంచిది? దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ online classes గురించి మాట్లాడదాం. ఫస్ట్ అడ్వాంటేజెస్ ఏంటంటే ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు, ట్రాఫిక్ ఉండదు, టైం వేస్ట్ ఉండదు అండ్ ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ఏ కోర్సునైనా నేర్చుకోవచ్చు అండ్ అర్థం కాని పాఠాన్ని కూడా మళ్ళీ మళ్ళీ వినొచ్చు. కానీ డిసడ్వాంటేజెస్ కూడా చాలా ఉన్నాయి. కళ్ళు పాడైపోతాయి అండ్ తలనొప్పులు వస్తాయి అండ్ మొబైల్ పక్కన ఉంటే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ నోటిఫికేషన్స్ వస్తాయి. సో క్లాస్ మీద అంత ఫోకస్ ఉండదు అండ్ డౌట్స్ అడగాలన్నా టీచర్స్తో మాట్లాడాలన్నా కొంచెం కష్టం. ఇంకా పిల్లలు బయటికి వెళ్ళరు కాబట్టి, ఫ్రెండ్స్తో కలవరు కాబట్టి వాళ్ళ communication skills and team work కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు మన ట్రెడిషనల్ క్లాస్ రూమ్స్ గురించి మాట్లాడదాం. స్కూల్కి వెళ్తే కొత్త ఫ్రెండ్స్, కొత్త టీచర్స్, వాళ్ళతో మాట్లాడటం, ఆడటం వల్ల మానసిక ఎదుగుదల బాగుంటుంది. అండ్ టైంకి లేవడం, స్కూల్స్కి వెళ్ళడం, యూనిఫామ్ వేసుకోవడం ఇవన్నీ పిల్లల్లో ఒక డిసిప్లైన్ని పెంచుతాయి. అండ్ టీచర్ దగ్గరుండి చెప్పడం వల్ల పాఠాలు బాగా అర్థమవుతాయి అండ్ డౌట్స్ వెంటనే క్లియర్ చేసుకోవచ్చు. అండ్ స్కూల్లో ఆడుకోవడం వల్ల శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అండ్ పక్కనున్న ఫ్రెండ్స్తో పోటీపడి చదవడం వల్ల పిల్లల్లో చదువు పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. కానీ ట్రెడిషనల్ క్లాస్ రూమ్స్లో కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. దూరం ఎక్కువ ఉండొచ్చు, ఖర్చు ఎక్కువ అవ్వచ్చు అండ్ కొన్నిసార్లు కరెక్ట్ టీచర్స్ కూడా ఉండకపోవచ్చు. సో ఇప్పుడు అసలైన ప్రశ్న, ఈ రెండింటిలో ఏది బెటర్ అని. నిజానికి దేని గొప్పదనం దానికి ఉంది. నా పర్సనల్ ఒపీనియన్ అయితే పిల్లలు మానసిక శారీరక ఎదుగుదలకు ట్రెడిషనల్ క్లాస్ రూమ్స్ చాలా ముఖ్యం. ఈ ఆన్లైన్ కోర్సెస్ అనేవి ఒక సప్లిమెంట్లా ఉండాలి తప్ప మెయిన్ చదువుగా ఉండకూడదు. అండ్ కొన్ని ప్రత్యేక కోర్సులకి లేదా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఈ online education ఒక వరం లాంటిది. కానీ చిన్నపిల్లలకు ముఖ్యంగా సోషల్ స్కిల్స్ డెవలప్ అయ్యే వయసులో స్క్రీన్ టైం అంత ఎక్కువగా ఉండడం కరెక్ట్ కాదు. సో ఈ విషయంలో తల్లిదండ్రులు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కేవలం టెక్నాలజీ ఉంది కదా అని పూర్తిగా దాని మీద ఆధారపడకూడదు. సో ఈ రెండు విధానాల్లో మీరు చూసిన గుడ్ అండ్ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.